నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని జూపాడు బంగ్లా మండలంలో దాదాపుగా పశు అధికారులందరూ రైతన్నలకు అధికంగా పాలను ఇచ్చే విధంగా బర్రెలకు పొదుగు సూదులను వేయడం జరుగుతూ ఉంటుంది. ఈ పొదుగు సూదులను పశువులకు వేయడం వల్ల చాలా ప్రమాదకరం అని చెప్పేసి పశు వైద్య అధికారి వారు తెలియజేయడం జరిగింది. ఈ పాలను పితికే ముందర పొదుగు సూదును వేయడంతో ఆ పొదుగు సూదిలో ఉన్నటువంటి కెమికల్ మొత్తం పూర్తిగా కూడా పాల రూపంలో బయటికి వచ్చినప్పుడు ఆ పాలను ఎవరైతే సరే ఎక్కువగా తాగుతూ ఉంటారో వారందరికీ కూడా ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తాయని, అదేవిధంగా ఎక్కువగా మహిళల్లో విపరీతమైనటువంటి సమస్యలు పెరిగి తీవ్ర స్థాయిలో వారి ఆరోగ్య విషయం చాలా దెబ్బతినడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ పాలను చిన్నారులు కానీ చిన్నపిల్లలు కానీ అధికంగా పాలు తాగినా లేదంటే పెరుగు కానీ రూపంలో ఇలా చేసినట్లయితే తీవ్ర పరిస్థితి అనారోగ్య పరిస్థితులకు ఎదురవుతూ ఉంటారని, వాటి వలన చాలా నష్టాలు ఉన్నాయని చెప్పేసి మనకు తెలియజేశారు. కాబట్టి పూర్తిగా ఈ పొదుగు సూదులను కూడా నిరాకరించడం జరిగింది. ఒకసారి పశు వైద్య అధికారిని అడిగి వీటి వలన ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి అనే సమాచారాన్ని పూర్తిగా మనం
డాక్టర్ రామాంజనేయ నాయక్, సహాయ సంచాలకులు, పశుసంవర్ధక శాఖ, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా. ఈరోజు మనము పశువులలో సేపు ఇంజెక్షన్లు లేదా ఆక్సిటోసిన్ అనేటటువంటి మందును సేపు సూదిగా వాడుతుంటారు మన గ్రామీణ ప్రాంతాల్లో తెలియని పాడి పశువుల రైతులు. దానివల్ల కలిగే దుష్పరి దుష్పరిణామాలు వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ఆక్సిటోసిన్ అనే మందును సేపు ఇంజెక్షన్గా వాడడం వల్ల పశువులలో అనేక పునరుత్పత్తి సమస్యలు అనేటివి ఏర్పడతాయి. ఈ పునరుత్పత్తి ఈ యొక్క హార్మోన్ అనేది మనకు పశువులకు పాలు ఎక్కువ చూ ఇవ్వాలి, లేదంటే పా దూడ చనిపోయినప్పుడు, లేదంటే పాలు ఎక్కువ ఇవ్వాలా, సేపుకు వదలడం లేదు అనే ఉద్దేశంతో మన గ్రామీణ ప్రాంతపు పాడి రైతులు దీన్ని విరివిగా ఉపయోగిస్తుంటారు. దీనివల్ల మనకు ఈ హార్మోన్ అనేది ఈ ఏ పశువుకైతే మనం వేసినారో ఆ పశువు పాలల్లో అది విడుదలవుతుంది, పాలల్లో ఉంటుంది. ఆ రెమినెంట్స్ అనేటివి అంటే పశువు పాలల్లో అవి రావటం వల్ల ఆ ప ఆ పాలను వీళ్ళు డైరీలకు కానీ లేదంటే ఇంటి దగ్గర కానీ స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, తర్వాత చిన్నపిల్లలకు కానీ ఉపయోగించినప్పుడు ఈ మహిళల్లో ఎక్కువ శాతము వారికి పునరుత్పత్తి సమస్యలు అనేటివి ఏర్పడతాయి. ఈ హార్మోను కలిగినటువంటి పాలను ఎక్కువ రోజులు సేవించడం వల్ల వారికి అండాశయాలకు సంబంధించినటువంటి, తర్వాత జననేంద్రియాలకు సంబంధించినటువంటి వ్యాధులు అనేటివి కలుగుతాయి. అవి ఎలా ఉంటాయంటే చిన్న పిల్లల్లో అంటే చిన్న వయసులోనే యుక్త వయసుకు రావటము, రజస్వల కావటము, తర్వాత అండాశయాల మీద నీటి బుడగలు ఏర్పడటము, తర్వాత పీసీఓడి సమస్యలు, ఇట్లాంటివన్నీ ఈ యొక్క హార్మోన్ అనేది ఈ పాలలో ఉండడం వల్ల, ఈ పాలను సేవించడం వల్ల ఎక్కువ రోజులు అంటే కంటిన్యూగా తీసుకోవడం వల్ల ఇటువంటి పునరుత్పత్తి సమస్యలే కాకుండా అనేక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే హార్మోనల్ సమతుల్యత దెబ్బతిని ఈ యొక్క మహిళల్లో బుద్ధిమాంద్యము, తర్వాత ఇట్లాంటి కొన్ని రకాలైనటువంటి జెనెటిక్ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా మనకు చిన్నపిల్లలకు రావటానికి అవకాశం ఉంటుంది. అదే వృద్ధులు, తర్వాత రోగులు ఇట్లాంటి పాలను తీసుకోవడం వల్ల వారికి సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి శారీరక సమస్యలు, తర్వాత మిగతా జెనెటిక్ సంబంధమైన సమస్యలు, అట్లానే ఈ రోగనిరోధక శక్తికి సంబంధించినటువంటి సమస్యలు సంభవిస్తాయి. కాబట్టి దయచేసి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఉండేటటువంటి పాడి రైతులకు విజ్ఞప్తి ఏంటంటే, మనకు ఈ యొక్క ఆక్సిటోసిన్ అనేటటువంటి మందును మనము సేపు injection గా వాడకూడదు. ఇది వాడడం వల్ల కూడా పశువుల్లో కూడా వాటికి పునరుత్పత్తికి సంబంధించిన సమస్యలు, తర్వాత జననేంద్రియాలకు సంబంధించిన సమస్యలు, తర్వాత హార్మోనల్ అసమతుల్యత ఏర్పడి వాటిల్లో త్వరగా ఎదకు రాకపోవడము, ఎదకు వచ్చిన కట్టు నిలిచే పరిస్థితులు లేకపోవడము, అదేవిధంగా కొన్ని రకాల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కలగజేయడం వల్ల గర్భస్రావాలు, ఇలాంటి దుష్పరిణామాలు ఈ యొక్క పశువులకు ఉంటాయి.